రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడును విమర్శించే స్థాయి, అర్హత మీకు లేదు. కూటమి ప్రభుత్వం తలుచుకుంటే మీరు బయట తిరగలేరనే విషయాన్ని వైసీపీ నేత పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గుర్తించాలని టీడీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి మేడా విజయశేఖర్ రెడ్డి హెచ్చరించారు. అన్నమయ్య జిల్లా రాజంపేటలో ఆయన మీడియాతో మాట్లాడుతూ, అక్రమంగా వేలాది కోట్లు సంపాదించిన పాపాల పెద్దిరెడ్డి చరిత్ర రాష్ట్ర ప్రజలందరికీ తెలుసునని, కక్ష సాధింపు లేదు కాబట్టే వైసీపీ నాయకులపై కూటమి ప్రభుత్వం కేసులు పెట్టడం లేదని వెల్లడించారు.
పాపాల పెద్దిరెడ్డి, ఆయన కొడుకు మిథున్ రెడ్డి, వీరు ఒక ఆయన కడపలో, రాయ రాయచోటిలో, తిరుపతిలో రకరకాలుగా ఒక ఆయన ఆ పెద్దిరెడ్డి గారి ప్రకటనలు, ఇంకొక ఆయన ఏడా ఏమి చేసుకోలేక ఢిల్లీలో కూర్చొని భయపడి అక్కడి నుంచి కొన్ని ప్రకటనలు మనం అన్నీ చూస్తూనే ఉన్నాం. నేను కొన్ని సూటిగా స్పష్టంగా అడగదలుచుకున్నా ఈ పెద్దిరెడ్డి కుటుంబాన్ని. వైసీపీ రెండు వేల ఇరవై నాలుగులో ఘోరాతి ఘోరంగా పదకొండు సీట్లకు పరిమితమైంది మీ వల్ల కాదా? క్వశ్చన్ నెంబర్ వన్ అది. మీరు చేసిన అరాచకాల వల్ల, మీరు చేసిన అన్యాయాల వల్ల, మీరు పెట్టిన గ్రూపు తగాదాల వల్ల వైసీపీ సర్వనాశనమై ప్రజలు తీవ్రమైన ఇబ్బందులు పడి కేవలం పదకొండు సీట్లకు పరిమితమైన మాట వాస్తవం కాదా? ఏ రోజైనా, ఇప్పుడే కాదు, కాంగ్రెస్ పార్టీ పుట్టినప్పటి నుంచి అది తర్వాత వైకాపాగా రూపాంతరం చెందిన తర్వాత కూడా ఏ రోజైనా ఇంత దారుణ దారుణంగా ఓడిపోయిన దాఖలాలు ఉన్నాయా? దుర్మార్గులు, దుష్టులు, దురహంకారులు కొంతమంది మంది ఉన్నారు. మొత్తం ఒక జాతి పక్షులంతా అటు చేరినారు జగన్మోహన్తో. ఏమంటే అతను అతను డబ్బు డబ్బు సంపాదించుకోవచ్చు. నేను ఒకటే చెప్తున్నాం, ఇది ప్రజాస్వామ్య వ్యవస్థ కాబట్టి తెలుగుదేశం పార్టీ మనస్తత్వం కానీ, చంద్రబాబు నాయుడు గారి మనస్తత్వం కానీ ప్రజాస్వామ్య పద్ధతుల్లో రాష్ట్రాన్ని పరిపాలించాలని ఆయన అనుకుంటున్నారు కాబట్టి ఈ ఎనిమిది నెలలుగా మీ మీద ఏమీ కేసులు లేవు. మేమే బాధపడుతున్నాం. తెలుగుదేశం కార్యకర్తలుగా, తెలుగుదేశానికి ఓటేసిన వ్యక్తులుగా ఇంకా కూడా మా పార్టీకి ఏం మేలు జరగట్లేదు, మా కార్యకర్తలకి ఏం మేలు జరగట్లేదు, ఏ పోలీస్ స్టేషన్ మీద, ఏ ఎంఆర్ఓ ఆఫీస్ మీద ఇంకా తెలుగు వైకాపా పరిపాలనే ఉన్నట్టుందని మేమే బాధపడుతున్నాం కొన్ని దగ్గరలో. అలాగుంది ఈరోజు పరిపాలన. ఈ పరిపాలన మీరు తప్పు పడతారంటే ఇంకా మీ కర్మ. మీకు ఏదైనా గుడ్డైనా ఉండాలి, లేదంటే చోటైనా ఉండాలి.